నమస్కారం. ఈ వీడియో వచ్చేసి నాగుల అమావాస్య అని మేమంతా చేసుకుంటాం కదా, ఇది కొన్ని చోట్ల భీమన అమావాస్య అని చేస్తారు. అమావాస్య అని ఎందుకు ఆ పేరు వచ్చింది? ఆ రోజు చాలామంది మొగుని పాదాలకి పూజ చేసి భీమాశంకర వ్రతం కూడా చేసుకుంటారు. అది ఎందుకు పేరు వచ్చింది అనేది చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసిండొచ్చు. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? మొదలగి పార్వతీదేవి ఈ భీమాశంకర వ్రతమನ್ನು చేసి శివుణ్ణి పొందింది అని చెప్తారంట. ఇప్పుడు కలియుగంలో ఎవరు చేశారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా సాగుతూ వచ్చింది అని అడిగినప్పుడు సూత పురాణికుడు శౌనకాది మునులకి చెప్తారంట. హిందే సౌరాష్ట్రం అనే ఒక రాజ్యం ఉంది. వజ్రబాహు అనే ఒక రాజు ఉంటాడు. ఆయన పత్ని అంటే ఆయన పెళ్ళాం పేరు విద్యావళి అని. వాళ్ళు చాలా ధర్మాత్ములు ఉంటారు. రాజ్యభారం కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి పిల్లలు లేకుంటారు. కొన్ని రోజులు ఇలాగే భక్తితో పూజ చేసుకుంటూ ఆ దేవుణ్ణి ఈ దేవుణ్ణి అనుకున్న వేడుకున్నప్పుడు ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు వైజయశేఖర అని. ఆ పిల్లలు ఒకే కొడుకు గారాబంగా పెరుగుతాడు. పిల్లలు పెరుగుతూ పెరుగుతూ పెద్దగా అవుతాడు. అంటే పెళ్ళిడికి వచ్చేస్తాడు. పెళ్ళిడికి వచ్చినప్పుడు తండ్రి ఒకరోజు విద్యావళి తన పెళ్ళాంని పిలిచి, రాణి, మా బాబు చేతికి వచ్చాడు కదా, వానికి పెళ్లి చేద్దాము, తర్వాత రాజ్యభారం అంతా వాడే చూసుకుంటాడు అంటే సరేలేండి అంటది. అప్పుడు కొడుకుని పిలిచి అడుగుతాడు, వైజయశేఖర, నాను నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, రాజ్యభారం కూడా నీకే చెప్పెడదాము అనుకుంటున్నాను అంటే, సరే నాన్న, నాకు కూడా చాలా ఇష్టంగా ఉండేది పెళ్లి చేసుకోవాలని, చాలా కోరిక అనిపించింది, కానీ మీతో ఎలా చెప్పాలో తెలియక ఊరుకున్నాను అని చెప్తాడు. అయ్యో అవునా, ఇన్ని రోజులు ఎందుకు ఆగావు మరి, నా చెప్పకూడదు, ఇప్పుడు నేను నీకు మాటిస్తున్నాను, ఖచ్చితంగా ఈ వారంలోనే నీ పెళ్ళి రంగరంగ వైభవంగా చేస్తాను. నీ ఏది ఆశ ఉంది కదా, అంటే నీ పెళ్లి చేసుకోవాలని ఇష్టం ఉంది కదా, దాన్ని నెరవేరుస్తాను, ఇదిగో నా మాట అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా కొడుకు వెనకాల, ఇంటి వెనకాల వనం ఉంటుంది, ఆ వనంలో పోతాడు. అదేమో చూస్తుంటే అక్కడ ఏమో పురుగు, పాము ఏదో ఒక పురుగు వచ్చి ఆయన్ని కాటేస్తుంది, అక్కడే చనిపోతాడు. ఎందుకు కొడుకు ఇంకా రాలేదు కదా అని పోయి వనంలో చూస్తే కొడుకు చనిపోయి ఉంటాడు. అప్పుడు ఆమెకి షాక్ అవుతుంది. ఒక్కగానొక్క కొడుకు పెళ్ళిడికి వచ్చినా చనిపోతే ఎవరికైనా ఎంత కష్టం అవుతుంది కదండి. చాలా ఏడుస్తుంది. అప్పటిదప్పుడే రాజుకి కబురు పెడుతుంది. రాజు వచ్చేస్తాడు. రాజు కూడా చాలా ఘోరంగా ఏడుస్తాడు, ఏంటి ఇలా కదా అని. అప్పుడు చెప్తాడు, ఏం వైజయశేఖర, నీ ఆశ కూడా నన్ను తీర్చలేకపోయాను, నేను కూడా నీకు మాటిచ్చాను పెళ్లి చేస్తానని, కానీ అది కూడా తీర్చకుండాగే వెళ్ళిపోతున్నావు నీవు అని చాలా ఏడుస్తాడు. అప్పుడు ఇంకా ఏడుస్తూ ఏడుస్తూనే ఒక డెసిషన్ తీసుకుంటాడు. లేదు, నేను నాకు ఇచ్చిన మాట నేను తప్పను, నీ ఆశ కూడా నన్ను నెరవేరుస్తాను, నీకు పెళ్లి చేస్తాను అంటాడు.
అప్పుడు తల్లి విద్యావళి, ఏమండి మీకేమన్నా పిచ్చి పట్టిందా? శవానికి, మాకి కొడుకే కానీ చనిపోయాక శవమే కదా, ఈ శవానికి ఎవరు పిల్లనిస్తారు, ఎలా పెళ్లి చేస్తారు, మీకేం తిక్కబట్టిందా అని అడుగుతుంది. లేదు, అది ఏమన్నా కానీ 1,00,000 వరహాలు, ఆ బంగారు వరహాలు పోయినా పర్లేదు, నేనంటూ ఖచ్చితంగా నా అబ్బాయిది పెళ్లి చేసే చేస్తాను అంటాడు. ఇంకా అప్పుడప్పుడే సాటింపేస్తాడు. ఒక వాళ్ళ ఊర్లో చుట్టుపక్కల ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లకి సాటింపేయండి, ఇలా రాజు కొడుకు చనిపోయాడు, ఆయనను ఎవరు పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి 1,00,000 బంగారు వరహాలు ఇస్తాను అని. ఎవరు ముందుకు రారు వాళ్ళ ఊర్లో. ఎవరికైనా కదండి పిల్లల్ని శవానికి ఎవరొచ్చి పెళ్లి చేయడానికి, అదేమో అంటారు కదా తీగకి కాయభారమా అని. ఆ శవానికి పిల్లని ఇవ్వడానికి ఎవరు ముందుకు రారు. బలిపురం అని పక్క ఊరు ఉంటుంది ఒకటి. ఆ ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయన పేరు మాధవ భట్ అని. ఆయన ఈ సాటింపు వింటాడు. వినంగానే ఉరుకుతాడు, ఇంటికి పరిగెత్తాడు. ఇంటికి పోయి ఆయన భార్య సుమతి, సుమతి ఇట్లా రాజు కొడుకు చనిపోయాడంట, ఆయనకి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే 1,00,000 వరహాలు ఇస్తున్నాడంట, మా అమ్మాయిలో ఒకటి ఇద్దామా, ఎలాగో మాకు 9 మంది ఆడపిల్లలు ఉంటారు, 5 జనాలు మగపిల్లలు ఉంటారు, ఇంతమంది ఉన్నారు కదా, ఒక్క పాప పుట్టలేదనుకున్నాం మేము, మేమందరూ బాగా తిని సుఖంగా అయినా ఉంటాం కదా, అంటే తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళకి, బాగుంటాం కదా అని చెప్తుంది. అప్పుడు సుమతి చెప్తుంది, ఏమండి మేము ఎంత బీదోళ్ళైనా ఈరోజు కాకపోతే రేపైనా మేము బాగుపడతాము, మా పిల్లల్ని శవానికి ఇవ్వడానికి నాకు ఇష్టం లేదండి అని చెప్తుంది. తల్లి తండ్రి మాట్లాడేది పెద్ద కూతురు వైజయంతి అని ఉంటుంది. ఆమె ఇవన్నీ వింటుంటుంది. అప్పుడు తల్లి దగ్గర వచ్చి తండ్రి దగ్గర వచ్చి, నాన్న అమ్మ మీరేం బాధపడకండి, నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు వీళ్ళు షాక్ అవుతారు, ఏమమ్మా నీ తల్లి ఒప్పదు, నీకేమి పిచ్చి పట్టిందా, శవాన్ని పెళ్లి చేసుకుంటావంటే. అప్పుడు చెప్తుంది తల్లికి, అమ్మ నా అదృష్టంలో ఏం జరిగేది ఉందే అదే జరుగుతుంది, కనీసం చెల్లెళ్ళు తమ్ముళ్ళైనా బాగుంటారు కదా, నేను ఈ పెళ్లి చేసుకుంటాను నాన్న, వాళ్ళకి కబురు పంపు అని చెప్పేస్తుంది. సరేలే అనేసి రాజుకి కబురు పంపుతారు. ఆ రాజు వినంగానే ఇంకేం అడిగారా, రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాడు. పెళ్లి అంతా జరిగిపోతుంది. పెళ్ళి అయినాక ఎంతసేపు ఉన్నది శవానే కదండి, దాన్ని ఎంతసేపు ఇంట్లో పెట్టుకుంటాము, ఇంకా శవాన్ని కాలుద్దామనేసి రుద్రభూమికి తీసుకెళ్తారు. రుద్రభూమికి తీసుకెళ్ళి అలా ముట్టంగానే వర్షం, విచిత్రమైన వర్షం, గాలి వాన, అంటే ఆడ ఒక్కరు కూడా నిలబడడానికి కాదు, అంత విపరీతమైన వర్షం వచ్చేస్తుంది. ఇదేమప్పా శివ ఇట్లా వర్షం వస్తుందని అందరూ పరిగెత్తి పెడుస్తారు, ఎవ్వరులే ఉండరు. కానీ అప్పుడు తను చెప్తుంది, మీరు అందరు పోండి, నేను నా భర్త దగ్గరే ఉంటాను అని వైజయంతి భర్త దగ్గరే ఉంటుంది. వాళ్ళందరూ పోగానే ఇంకా దుఃఖము చాలా ఉంటుంది కదా, బయటికి వచ్చేస్తుంది. బోర్ బోర్ మని ఏడిసి, శివ శంకర, నేను నిన్ను ఎంతగానో పూజించాను, ఏంటి నా అదృష్టం ఇలా రాసావా నీవు అని, నీ రుద్రభూమిలో నేను ఉన్నాను, నీకు కరుణ లేదా, అలాగా ఇలాగని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఒక ఆమె ముసలామె అటు వెళ్తుంటుంది. ఈమె ఏడుపంతా ఇంటది. ఏడిసి అప్పుడు వచ్చి, ఏమమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, చూస్తే కొత్తగా పెళ్ళైన దానిలాగా కనిపిస్తున్నావు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినప్పుడు జరిగిందల్లా చెప్తుంది అక్కడ మొగుడిని చూపించి. అప్పుడు ఆ ముసలామెకి బాధ అవుతుంది. చూడమ్మా, ఏం కాదు, ఇదేమి కలియుగము, నీవు వేడుకుంటే దేవుళ్ళు రారు, ఇది భీమాశంకర్ వ్రతం అని ఒక వ్రతం ఉంది, ఆ వ్రతం చెయ్యి, మొగుని పాద పూజ చెయ్యి, నీవెంత భక్తితో చేసుకుంటే ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. నేను యాక్చువల్ నా మొగునికి పూజ చేయాలా, ఈరోజు వ్రతం చేయాలనుకుని అన్ని పూజ సామాన్లు తీసుకెళ్తున్నాను, ఆయన పక్కోళ్ళు ఉన్నారు కదా, ఇక్కడే వెళ్తే తొందరగా ముడతానని ఇక్కడ వెళ్తున్నాను అని చెప్తుంది. అప్పుడు అవన్నీ నాకు ఇస్తే నేను చేస్తాను అని ఈమె అడుగుతుంది. కానీ లేమా, నీది ఇంకా చిన్న ఏజ్, నాదేమంత అయిపోయింది, ఇన్నేళ్ళు చేస్తూనే వచ్చాను, నీవే తీసుకొని నీవే శ్రద్ధ భక్తి నిష్ఠతో చేయాలి, శ్రేష్టంగా చేస్తే ఎంత శ్రేష్టంగా శ్రద్ధతో చేస్తే అంత వృద్ధి అవుతుందని చెప్తారు కదా, నీవెంత భక్తితో చేస్తావో అంత మంచిగా అని చెప్తుంది. సరే అనేసి ఆమె పక్కలే భగీరథి నది ఉంటుంది, అక్కడ స్నానం చేసి వచ్చి పూజలో సామాన్లు అన్నీ ఉంటాయి కదా, వ్రతం చేసి మొగునికి పాద పూజ చేసి మొక్కుకుని అప్పుడు ప్రార్థన చేస్తుంది అనమాట. శివ పార్వతి ఇద్దరు ప్రత్యక్షమయ్యి చెప్తారు, ఏమమ్మా భక్తే చెప్పు వైజయంతి, నీకేం కావాలి, నీ భక్తికి నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అని చెప్తుంది. నేను ఏం అడిగినా ఇస్తారా అంటే ఖచ్చితంగా నీవేం అడుగుతావో అది ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు నాకు నా మొగుణ్ణి బ్రతికించాలి మీరు అని అడుగుతుంది. ఇంకా వరం ఇచ్చాక అయిపోయింది కదండి, అప్పుడు ఆయననే బతికిస్తారు. ఇంకా ఇద్దరు లేచి రాజ్యానికి వెళ్ళిపోతారు. రాజ్యానికి వెళ్ళంగానే వాళ్ళు షాక్ అవుతారు, వీళ్ళని చూసి ఆనందం పట్టలేకపోతారు. ఏమమ్మా ఎలా అయింది, ఎలా జరిగింది, ఏంటిది అని అడిగినప్పుడు అప్పుడు అక్కడ ఏమేమి జరిగింది, ఆ ముసలాయమ వచ్చి వ్రతం చేసింది, మొగుని పాద పూజ చేసింది అంతా చెప్పేస్తుంది. అవునా, దానికి ఎంత శక్తి ఉందా అంటే మొగులకి ఇంత మంచిగా అవుతుందా అనేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ అమావాస్యకి భీమన అమావాస్య అని చెప్తారు. అలాగే ఈ వ్రతం చేస్తారు, మొగుని పాదాలు కడిగి భీమాశంకర వ్రతం అని. మా సైడ్ తక్కువ, కానీ దక్షిణ కర్ణాటక అని ఉంది, అక్కడలా చాలా మంది చేస్తారు, ప్రతి ఏటా చేస్తారు. అందుకనే దీనికి పేరు వచ్చింది. తెలుసుకున్నారుగా నాగల అమావాస్యకి భీమన అమావాస్య అని ఎందుకు చెప్తారని. ఇది మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒకటి లైక్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుందని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.